మహాభారతం అధ్యాయం నలభై. పాండవుల అరణ్యంలో ఉన్నప్పుడు దుర్యోధనుడు ఒక యజ్ఞాన్ని ఎంతో గొప్పగా నిర్వహించాడు. రాజసూయాగమే చెయ్యాలని అతడి ఉద్దేశం. కానీ ధృతరాష్ట్రుడు యుధిష్ఠిరుడు జీవించి ఉండగా తాను యజ్ఞాన్ని చేయరాదని బ్రాహ్మణులు చెప్పడంతో ఆ ప్రయత్నాన్ని విరమించాడు. దానికి ప్రతిగా వైష్ణవం అనే యాగాన్ని చేయాలని వారు చెప్పడంతో వైష్ణవ యాగం చాలా గొప్పగా నిర్వహించాడు. కానీ ధర్మరాజు నిర్వహించిన రాజసూయయాగంతో పోలిస్తే పదహారో వంతైనా లేదని ప్రజలు భావించారు. కానీ దుర్యోధనుడు స్నేహితులు మాత్రం అతడు చేసిన యోగం యాగం గొప్పదని కీర్తించారు. యయాతి, మాంధాత, భరతుడు మొదలగు చక్రవర్తులు చేసిన యాగాలతో తొలతూగుతుందని అన్నారు. రాజసూయయాగం ఇప్పుడు చేయలేకపోయినా పాండవులు యుద్ధంలో జయించిన తర్వాత తప్పక చేస్తానని, ఆ యుద్ధంలో అర్జునుడు చంపుతానని మరోమారు కర్ణుడు దుర్యోధనుడికి చెప్పాడు. అర్జునుడు చంపందే నేను మాంసాన్ని మద్యాన్ని ముట్టను, ఎవరేమి అడిగినా ఇచ్చివేస్తా అని కర్ణుడు సభలో ఘోర ప్రతిజ్ఞ చేశాడు. కర్ణుడి ప్రతిజ్ఞను దుర్యోధనుడు మొదలగు వారు వెయ్యి విధాలా పొడగ పొగిడారు. ఆనంద పరవశులై చప్పట్లు తడుస్తూ పాండవులను వారు చంపినట్లే భావించారు. అడవుల్లో ఉన్న పాండవులకు కర్ణ ప్రతిజ్ఞ విషయం గూఢచారుల ద్వారా తెలిసింది. యుధిష్ఠిరుడికి ఇది హృదయ కలతే. కర్ణుడి ప్రతాపంపై అతడి గొప్ప అభిప్రాయం ఉంది. కర్ణుడు సహజ కవచంతో పుట్టినవాడైనందున అతడు మహావీరుడే. ఒకనాడు ఉదయం తాను మేల్కొన ముందు ధర్మరాజుకు కల వచ్చింది. సాధారణంగా కలలో నిద్రకు ముందు కానీ నిద్రావస్థ తర్వాత కానీ వస్తుంటాయి. ఆ అడవిలో ఉన్న మృగాలన్నీ ధర్మరాజు వద్దకు వచ్చి తమను ఇంక చంపొద్దని, పాండవులు మరొక అడవికి వెళ్ళాలని మిక్కిలి వేడుకున్నట్లుగా కల వచ్చింది. కలలో ఆ జంతువులు ప్రాధేయపడుతున్నట్లు ఏడుస్తున్నాయి. ఆ కలల వల్ల మనసు కరిగి యుధిష్ఠిరుడు తన తమ్ములతో మరో అడవికి వెళ్ళాడు. మన పూర్వులకు కూడా వన్యమృగ సంప్రదాయం నిలబెట్టాలని ఒక నియమంగా ఉండేది. ఒకనాడు దూర్వాస మహాముని తన పదివేల మంది శిష్యులతో దుర్యోధనుడి వద్దకు వెళ్ళాడు. ఆ ఋషి తీవ్ర కోపగుణం తెలిసిన దుర్యోధనుడు ఋషిని ఇతర అతిథులను మర్యాద చేసి ఘనంగా సత్కరించారు. దుర్యోధనుడు స్వయంగా చేసిన ఆతిథ్యం సదుపాయాల కల్పనకు దూర్వాసుడు ముగ్ధుడై ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. దీంతో దుర్యోధనుడు ఇక తాను సురక్షితుడయ్యానని సంతోషించాడు. ఓ మహర్షి, తమరు మమ్మల్ని కృతార్థులు చేశారు, మా ఆతిథ్యాన్ని దయతో స్వీకరించారు అన్నాడు దుర్యోధనుడు.
దుర్యోధనుడికి ఓ ఊహ కలిగింది. ఈ మహాకోపిష్టి దుర్వాసుని పాండవుల వైకి పురికొలిపితే బాగుంటుందని భావించాడు. ఓ మహర్షి, నా అన్నదమ్ములు అడవుల్లో ఉన్నారు. వారికి కూడా తమ దర్శన భాగ్యం ఇప్పించి వారిని వారిని కూడా కృతార్థులు చెయ్యాలని కోరుకుంటున్నాను అన్నాడు దుర్యోధనుడు. అంతేకాక పాండవులకు ఆహార పదార్థాలను అయిపోయి అనుకోని అతిథులు ఎవరైనా వస్తే ఏమీ మిగలని పరిస్థితి ఉన్నందువల్ల ఋషీశ్వరుని అక్కడికి పంపాడు. దూర్వాసుడికి ప్రజలను పరీక్ష చేయడంలో ఆసక్తి ఎక్కువ. దుర్యోధనుడు కోరిన ప్రకారమే చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ ముని తన గొప్ప పరివారంతో అకస్మాత్తుగా పాండవుల వద్దకు వెళ్తే బహుదరిద్రంతో కష్టపడి జీవించేవారు ఈ అతిథులను సత్కరించలేరని, భోజనం పెట్టలేరని, ఆ కారణంగా ఈ తొందరపాటు గల కోపిష్టి కోపిష్టి ముని దూర్వాసుడి ఆగ్రహానికి, ఘోర శాపానికి పాండవులు గురికాక తప్పదని దుర్యోధను పూర్తిగా నమ్మాడు. మునిని తన స్వంతం ఏదైనా కోరుకోవడం కంటే పాండవుల క్లిష్ట స్థితిలోకి నెట్టడమే దుర్యోధనునికి ఆనందం. దుర్యోధనుడి కోరిక మేరకు దూర్వాస మహముని తన సపరివారంతో పాండవుల వద్దకు వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి పాండవులు మధ్యాహ్న భోజనం చేసి భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. పాండవులు మునిని ఆహ్వానించి గౌరవించారు. మేమిప్పుడే తిరిగి వస్తాం, మేము వచ్చేసరికి ఆహారం సిద్ధం చేసి ఉంచండి, మాకు చాలా ఆకలిగా ఉందంటూ త్వరగా శిష్యులతో కలిసి నదికి వెళ్ళాడు. పాండవుల అరణ్యవాస ప్రారంభంలో ధర్మరాజు తోపనిష్టకు మెచ్చి సూర్యుడు ఒక అక్షయ పాత్రనిచ్చాడు. ఈ పాత్ర ఎప్పటికీ అంతు లేకుండా ఆహారం ఇస్తుంది. సూర్యుడే అక్షయ పాత్ర ఇస్తూ మీకు పన్నెండు సంవత్సరాల్లో ప్రతిరోజు సరిపోయే ఆహారాన్ని ఇస్తున్నాను. అందరూ భోంచేశాక, ద్రౌపది కూడా చేశాక ఈ పాత్ర ఆ రోజుకు మరి ఆహారం ఇవ్వదు. కావున ప్రతిదినము బ్రాహ్మణులు ఇతర అతిథులు ప్రమదంలో భోజనం చేసేవారు. తర్వాతే పాండవులు తినేవారు. చివరిన ద్రౌపది తినేది. దూర్వాసుడి వారి వద్దకు వచ్చేసరికి బ్రాహ్మణులు పాండవులు ద్రౌపదిని భోజనం చేశారు. కనుక అక్షయ పాత్ర ప్రభావం ఆ రోజుకు ఉండదు, అంటే ఆహారం అందించదు. దూర్వాసముని తన శిష్యులతో తిరిగి వచ్చేటప్పటికి భోజనం ఎలా సిద్ధపరచగలనా అని ద్రౌపది కిన్నరాలయ్యింది. వంటింటిలో శ్రీకృష్ణుని ధ్యానించింది. ఈ కష్టతరుణంలో తనకు సహాయం చేయాలని, తద్వారా ఋషి ఆగ్రహం నుంచి తనను రక్షించాలని నిశ్చల భక్తితో వేడుకుంది. తక్షణమే శ్రీకృష్ణుడు ఆమెకు దర్శనమిచ్చాడు. నాకు చాలా ఆకలిగా ఉంది, ఆలస్యం చేయకుండా తినడానికి ఏమైనా తీసుకురా, ఆ తర్వాత ఇతర అంశాల గురించి మాట్లాడుకుందాం అన్నాడు శ్రీకృష్ణుడు.
ఎక్కడో బహు విచిత్రమైన సంఘటన చేసుకుంది. ఏ మిత్రుని సహాయంతో తాను కష్టం నుంచి భయపడదలిచిందో ఆ మిత్రుడే శత్రుపక్షాన్ని చేరినట్లుంది. ద్రౌపది ఆందోళనతో, అయ్యో నన్నెందుకు ఇలా పరీక్షిస్తావు కృష్ణ? సూర్యుడిచ్చిన అక్షయ పాత్ర ప్రభావం ఈ రోజుకు సరి. దూర్వాసముని వచ్చాడు. ఆయన తన శిష్యులతో బయటికి వెళుతూ తాను వచ్చేసరికి భోజనాలు సిద్ధం చేసి ఉంచాలన్నాడు. నేనేమి చెయ్యాలి? వారు కాసేపట్లో రావచ్చు. నువ్వు కూడా ఇప్పుడే వచ్చావు, నీకు ఆకలిగా ఉందో అని చెప్తున్నావు అన్నది. దీనికి కృష్ణుడు, నాకు బాగా ఆకలి అవుతుంది, నాకు ఆహారం కావాలి, కానీ క్షమాపణలు కాదు. ఆ పాత్రని ఇలా తీసురా, నేను స్వయంగా చూసుకుంటాను అన్నాడు. ద్రౌపది ఆ పాత్రను తీసుకుని శ్రీకృష్ణుడికి అందిస్తుంది. ఆ పాత్రలో ఒక కూర మొక్క, ఒక అన్నపు మెతుకు అంటుకున్నాయి. ఆ రెండింటిని బహు ఆనందంతో కృష్ణుడు ఆరగించాడు. తాను అశ్రద్ధతో పాత్రలో ఏమీ అంటుకొనకుండా శుభ్రం చేయనందుకు ద్రౌపది సిగ్గుపడింది. పాత్రలో ఓ పిసరు ఉండిపోతే అది వాసుదేవుడు తిన్నాడు. ఆ మెతుకును తిన్న శ్రీకృష్ణుడు ఆకలి పోయి బ్రహ్మానందం పొందినట్లు కనిపించాడు. భీముడిని పిలిచి నదికి వెళ్ళి దూర్వాసుడితో ఆహారం సిద్ధమైందని మీకోసమే వేచి ఉన్నామని చెప్పిరా అన్నాడు కృష్ణుడు. భీముడు ఆందోళన చెందాడు. కానీ కృష్ణుడి పట్ల ఉన్న భక్తి వల్ల వెంటనే దూర్వాసుడు శిష్యులు నదిలో స్నానం చేస్తున్న స్థలానికి వెళ్ళాడు. స్నానం చేస్తున్న అతిథులకు వారికి ఇది వరకున్న ఆకలి తీరిపోయింది. పుష్టి కలిగి ఆనందంగా ఉన్నారు. ఇప్పటి వరకు ఆకలి కొన్న మనకు అమాంతంగా ఆకలి తీరిపోవడం, తుష్టిగా పుష్టిగా ఉంచడం వారికి ఆశ్చర్యం కలిగించింది. భోజనానంతరం కలిగే సౌఖ్యం, ఆనందం వారికి కలిగాయి. శిష్యులు దూర్వాసమునితో, ఆహారం సిద్ధం చేయండి, మనమంతా యుధిష్ఠిరుడికి చెప్పి ఇక్కడికి వచ్చాం, కానీ మాకు భోజనం కడుపారా చేసినట్లు హాయిగా ఉంది, మేము ఇంకా ఏమీ తినలేం అన్నారు. ఈ విచిత్ర పరిస్థితి కారణం మునికి తెలుసును. ముని భీముడితో, మేమందరం ఆహారం తిన్నాం, మమ్మల్ని క్షమించాలని యుధిష్ఠిరుడికి చెప్పు అనంటూ ముని వారి శిష్య బృందం తమ దారిని వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు ఒక్క మెతుకు తిన్న తర్వాత అనుభవించిన సంపూర్ణత్వాన్ని, ఆనందాన్ని అప్పటికి ఋషీశ్వరుడితో కూడా అందరికీ సంతుష్టిని, పరిపూర్ణత్వాన్ని ఇచ్చింది.